నమస్కారం, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. హనుమకొండ వరంగల్ డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్న ఉద్యోగులు ధర్నా చేయడం జరిగింది. అందులో తెలంగాణ రాష్ట్ర R B S medical officers association president doctor Gunda Ravindra మాట్లాడుతూ మూడు నెలల వేతనాలు మరియు ఏడు నెలల పిఆర్సీలు ప్రభుత్వం నుండి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Durgaprasad, doctor Vallabhu Mohan Rao, doctor Madhula, doctor Rajitha, Divya, union ఫార్మసిస్టుల దినేష్, doctor Manohar మొదలగు వారు పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో బకాయిలు ఉండకుండా కనీసం నెలలో మొదటి వారంలో చెల్లించేవారు. కొత్త ప్రభుత్వం మార్పు వచ్చిన తర్వాత తప్పకుండా మాకు చెల్లిస్తారని ఎంతో ఆశతో మేము అనుకున్నాం. కానీ మూడు నెలలైనా రాలేదని నేషనల్ హెల్త్ కమిషనర్ వివిధ కేడర్ పోస్టుల వారు ఉన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్హెచ్ఎంలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ధర్నా చేస్తున్నారు వివిధ డిఎంహెచ్ఓ జిల్లాల ముందుట. ఎందుకనగా మూడు నెలల జీతము ఇంతవరకు రాలేదు, ఏడు నెలల బకాయిలు పిఆర్సీ ఉన్నాయి. కొత్త గవర్నమెంట్ వచ్చినాక కూడా ఫస్ట్ ఎవ్రీ నెల ఫస్ట్కి వేస్తారని ఆశించినాము. ఫస్ట్కు పోగా మూడు నెలలు జరుగుతున్నది. కావున ఎన్నో రకాల వినతి పత్రాలు దాదాపు మా దగ్గర ఉన్న లెటర్ ప్యాడ్ల బుక్స్ అయిపోయేటట్టుగా కూడా ప్రతి ఎమ్మెల్యేకు, మినిస్టర్లకు, హెల్త్ మినిస్టర్కు, డిప్యూటీ సీఎం గారికి, సీఎంఓ గారికి అందరికీ ఇచ్చినాము. అయినా కానీ ఎలాంటి స్పందన లేదు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు అని అంటున్నారు, ఇటు రాష్ట్ర ప్రభుత్వము తిప్పలు పెడుతున్నది. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా కానీ మేము తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నాం కాబట్టి రెగ్యులర్ వాళ్ళకి ఏ విధంగా అయితే మొదటి నెల నెలలో మొదటి తారీఖు ఇస్తున్నారో మాకు కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా మొదటి నుండి ఐదో తారీఖు లోపల కనీసం చెల్లించాలని నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే ఉద్యోగులందరి తరపున మేము కోరుచున్నాము. దయచేసి ఇప్పటికి కూడా గవర్నమెంట్ స్పందించి మా యొక్క విన్నపాలను విన్నవించుకుంటున్నాము. మా యొక్క జీతాలను రిలీజ్ చేయాలి మరియు బకాయిలను రిలీజ్ చేయాలని మరి ఒకసారి గవర్నమెంట్ తెలుస్తున్నాము. ప్రభుత్వానికి ఎలాంటి వ్యతిరేకత లేకుండా సోదర భావంతో రేవంత్ అన్న గారికి మేము అందరి తరపున, ఎన్హెచ్ఎం ఉద్యోగులందరి తరపున దయచేసి మాకు ఇప్పించాలని మరి ఒకసారి విన్నపం చేస్తున్నాము. వివిధ ముప్పై మూడు జిల్లాలలో కూడా ఈ విధంగానే ధర్నాలు జరుగుతున్నది. కావున దయచేసి ఇక ముందు ఇంకా ఎడ్యుకేషన్కు ఇంకా ముందు ఎక్కువగా పోకుండా రేవంత్ అన్న గారు స్పందించి వెంటనే మాకు రెండు రోజులలో అన్ని రకాల బకాయిలు, మూడు నెలల జీతాలు ఇప్పించాలని ప్రార్థిస్తున్నాము.
నెలల జీతం గురించి వీళ్ళు నిరసన తెలుపుతున్నారు. వీళ్ళకు సపోర్ట్ చేయడానికి ఏఐటీసీ మెంబర్స్గా మేము వచ్చాము. దయచేసి గవర్నమెంట్ని కోరేది ఒకటే, మూడు నెలల జీతం వాళ్ళకి కరెక్ట్గా ఇవ్వాలి, ఆ రెగ్యులర్ కూడా చేయాలని మేము రేవంత్ అన్నను కోరుచున్నాము.
స్టార్ట్ చేయాలా? నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నాం మేము. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ స్కీమ్లో మేము గత చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు మూడు నెలల వేతనాలు రావాలి, పీఆర్సీ ఏరియర్స్ ఏడు నెలల వేతనాలు ఇవ్వాలి. మేము ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటంటే, మేము గవర్నమెంట్ ఉద్యోగులకు ఒకటో తారీఖు వేతనాలు ఇస్తున్నారు, మాకు కూడా అట్లనే ఒకటో తారీఖు వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మేము ఈరోజు ప్రభుత్వాన్ని మేము బదనాం చేస్తలేము. మేము అందరం కూడా మా బాధ్యతగా మేము అందరూ ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్గా.
హలో, నమస్కారం అండి. మేము గత పదిహేడు సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ బేసిక్లో సెకండ్ ఎన్ఎంస్ చేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు కూడా మాకు రెగ్యులర్ చేయలేదు. సరే, పోయిన అప్పుడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మేము వన్ మంత్ సమ్మె చేసినాము, ధర్నాలు చేసినాము, హైదరాబాద్ డిహెచ్ కూడా వెళ్ళినాము. మాకు రెగ్యులర్ కూడా చేయకుండా సరే గ్రాస్ ఇస్తున్నారు, అది కూడా లేదు. ఇప్పటికీ త్రీ మంత్స్ నుండి మాకు శాలరీ కూడా రావడం లేదు. మేము విలేజ్లకు వెళ్ళి ఎంతగానో పిల్లలకు సేవ చేయడం కానీ, గర్భవతులకు సేవ చేయడం కానీ, కరోనా టైంలో ఎంతో కష్టపడి కరోనా వచ్చిన వాళ్ళకు కూడా మేము సేవ చేసినాము. అయినా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించడం లేదు. కనీసానికి మేము ఎన్నో పిల్లలకు ఫీజులు కట్టుకోవాలి, రూమ్ రెంట్ కట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, చిట్టీలు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. చాలామంది ఏజీ మా మా డిపార్ట్మెంట్లో సెకండ్ ఎన్ఎంలో చాలామంది ఏజీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. బీపీ కానీ, షుగరు, థైరాయిడ్, హార్ట్ స్ట్రోక్లు ఎన్నో ఇబ్బందులతో గురవుతున్నారు. కనీసానికి వాళ్ళు హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోవడానికి కూడా చేతిలో డబ్బులు లేకుండా పోయినాయి. కాబట్టి మమ్మల్ని గవర్నమెంట్ కంపల్సరీ గుర్తించి ఉన్న పోయిన ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఎంతగానో బాధకు గురైనాము. అదేవిధంగా మేము బానిసలుగా వర్క్ చేసినాము. ఒక్కొక్క విలేజ్లో ఇద్దరు ఏఎన్ఎంస్ ఉండాల్సినది మేము ఒక్కరిమే వర్క్ చేసినాము. చాలా మాకు అవుట్ రీచ్లు చాలా విలేజ్లు ఉంటాయి, చిన్న చిన్న విలేజ్లు ఉంటాయి, తండాలు ఉంటాయి, దూర ప్రాంతాలు ఉంటాయి. వెళ్ళడానికి మాకు అనుకూలంగా వెహికల్స్ కూడా ఉండవు. కానీ మేము చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళి సర్వీస్ ఇస్తున్నాము. అయినా మా సర్వీస్ను గవర్నమెంట్ గుర్తించడం లేదు. సరే, తెలంగాణ వచ్చిన తర్వాత మాకేమన్నా న్యాయం జరుగుతుంది అనుకున్నాం, కానీ ఆ విధంగా కూడా మాకు జరగలేదు. పది సంవత్సరంలో మేము ఎంతగానో నష్టపోయినాం. సమాన పనికి సమాన వేతనం అని ఒక ఫస్ట్ ఏఎన్ఎంకు ఎంతో శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ప్రతి నెల ఫస్ట్ తారీఖే జీతాలు పడుతున్నాయి. మేము ఇంత కష్టపడి వర్క్ గ్రౌండ్ ఫ్లోర్లో ఎంతో వర్క్ చేస్తున్నాము. తెలంగాణను ఒక మూడో స్థానంలో ఉంచినాం మేము. అయినా కూడా మమ్మల్ని గుర్తించడం లేదు గవర్నమెంట్. ఎందుకు మేము చేసుకున్న అంత తప్పేముంది? మేము పిల్లల కోసము, గర్భవతుల కోసము, ఊరు ప్రజల కోసము, అదేవిధంగా టీబీ, బీపీ, షుగర్ రకరకాల జబ్బుల కోసం మేము ఎంతగానో కష్టపడుతున్నాము. మా సర్వీస్ అందిస్తున్నాము, వాళ్ళకి అందిస్తున్నాం కానీ వాళ్ళకని స రోగాలకు మేము సర్వీస్ ఇస్తున్నాం. కానీ మాకు జీతాలు లేక మేము మనోవేదన పడి, అదేవిధంగా తిరిగి మేము తినక చేయక ఎంతగానో మాకు ఆ ట్యాబ్ వర్క్, ఆన్లైన్ వర్క్ ఇచ్చడం వల్ల, ఆన్లైన్ వర్క్ చేయడం వల్ల కూడా మేము ఎంతో అనారోగ్యానికి గురవుతున్నాం. మా పరిస్థితిని పట్టించుకునేది ఎవరూ లేరు. ఇప్పటి వరకు మేము ఏ కనీసానికి మాకు హెల్త్ కార్డు కూడా లేదు. మేము హాస్పిటల్కి వెళ్తే మేము ప్రైవేట్లో చూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్కి పోతే పట్టించుకునే పరిస్థితి లేదు. కనుక మమ్మల్ని గుర్తించి మాకు నెల నెల జీతాలు ఇచ్చి మమ్మల్ని తప్పకుండా రెగ్యులర్ చేయాలని మేము రేవంత్ రెడ్డి సార్ని కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరు ఉద్యోగులందరూ కూడా గతంలో పట రావాల్సినటువంటి పీఆర్సీ బకాయిలు ఏడు ఏడు మాసాలుగా పెండింగ్లో ఉంది. అదేవిధంగా మూడు నెలలుగా వేతనాలు అందక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఆశించాము, ప్రతి నెల మొదటి తారీఖునే అందరికీ జీతం పడే విధంగా ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న మాకు కూడా ఉద్యోగ జీతాలు వస్తాయని ఆశించాము. కానీ మూడు నెలలుగా ఇప్పటికీ రానటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్ ఉద్యోగులందరూ కూడా రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇదే పద్ధతిలో కూడా చాలి చాలని వేతనాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో కూడా వీరికి కూడా కొంత డబ్బు వెచ్చించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా అని చెప్పుకుంటూ ఒకరి మీద ఒకరు నిందలు వేసే ప్రయత్నం జరగకుండా ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా పనిచేస్తున్నట్టు ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా వెంటనే జీతాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని కొత్త ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏఐటీసీ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని డిఎంహెచ్ఓల ముందర ఉద్యమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా మేము కోరేది ఒకటే, వీరందరినీ కూడా రెగ్యులర్ ఉద్యోగులుగా చేసి అదేవిధంగా మొదటి తారీఖునే రెగ్యులర్ ఉద్యోగులకు ఏ విధంగా జీతాలు వస్తాయో ఆ విధంగా జీతాలు పడే విధంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you.